ఈ టెంపుల్ అంతా విజయనగరం పీరియడ్ లో కట్టించారు సార్ విజయనగరం అంటే శ్రీకృష్ణ దేవరాయల తమ్ముడు ఇక్కడ కూడా చూడండి గోడల మీద కూడా కన్నడంలో రాసేసారు అప్పట్లో అప్పట్లో గుడి కట్టిన శిల్పులు ఆ తెలిసిన స్టోరీ అంటే సార్ ఇదే నేను దీంతో చూశాను అనుకోండి మీకు చెప్తున్నాను అంటే నా చదవమంటే మళ్ళీ రాదు అంటాము దాంట్లో ఒకటి రామని అంటే రాముడు ఇక్కడ వచ్చి చూసే వచ్చిన యాతి వేసుకోవచ్చు మనం ఏదైనా బ్యాగ్స్ తెచ్చింటే లగేజ్ తగలేసుకోవచ్చు ఈ ఇప్పుడు డైరీ లో బుక్ లేస్తాం సార్ ఆ రోజుల్లో అది వరకు వీకెండ్ అప్పుడు వస్తాయి చూపించే ఎలకవా అది మీకు ఎంత కనిపిస్తాను కదా సార్ విలే ని వైష్ణవి ఇంద్రాణి వరాహి కౌమారి మహేశ్వరి పరమేశ్వరి సెవెన్ మెంబెర్స్ ఈ సెవెన్ మెంబెర్స్ ఉన్నారు కదా మామూలుగా లోకేతర దర్శా ట్రాప్ అయిన దానికి పూజలు చేయకూడదని రాజు అప్పుడే కాశీకి పోయి ఆ లింగం తెచ్చి స్థాపన చేశారు ఇది ఆగిపోయింది అది ఉంది కానీ చనిపోయేలాంటి కదా మనకి ఎనీ వాటర్ వచ్చేదంటే చేస్తారు ఎందుకు అంటే ఈ జటాయి జకాయబాటు తాగుతూ ఉంటుంది

ఈ పిల్లర్ ఉండేది ఫస్ట్ ఇక్కడ అది కూడా ఇలా ఉంది రేట్ ఎక్కువ ఉంది వేలాడుతూ ఉంది అంటే పైన ఏదో సంథింగ్ లింక్ ఉంది ఆ లింక్ మనం తెలుసుకుందామని వాళ్ళు ఐరన్ కార్డ్ తీసుకుని వస్తారు పిల్లర్ ఇక్కడ ఉంటే దాన్ని ఇక్కడ దొబ్బిన సార్ దొబ్బినప్పుడు పిల్లర్ ఇలా ఉంటారు కదా కొంచెం సైడ్ బెండ్ అవ్వదు బెండ్ అయ్యేటప్పుడు జస్ట్ ఒక ఇంచ్ టచ్ అవసరం నిజాది గది వస్తుంది ఇలా వస్తుంది ఇక్కడ మాత్రం రాలే ఎందుకు రాలే అంటే పిల్లలు బెండ్ అయ్యి వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు కదిలిచ్చారు బెండ్ అయ్యి